అధిక దిగుబడులు వస్తున్నాయన్న ఆశతో గుర్తింపు లేని నకిలీ విత్తనాలను కొనుగోలు చేయవద్దని రైతులకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విఘ్నేష్ తెలిపారు. ఖిలా వరంగల్ ప్రాంత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ కేడల జనార్దన్ అధ్యక్షతన చేపట్టిన రైతులకు రాయితీపై జీలుగ విత్తనాలు పంపిణీ విధానాన్ని ఆయన పరిశీలించారు.
నమస్తే, నా పేరు విఘ్నేష్, వ్యవసాయ అధికారి, వరంగల్ జిల్లా.
జీలుగ విత్తనాలు అరవై శాతం సబ్సిడీపై లభిస్తున్నాయని, ముప్పై కిలోల విత్తనాలను నూట పదహారులకు ఇస్తున్నామని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు వచ్చిన పత్తి ప్యాకెట్ల విషయానికి కూడా
జిల్లాకు నాలుగు వేల సంచులు రావాల్సిందిగా ఉండగా ప్రస్తుతం రెండు వేల ఒక వంద బ్యాగులు అందుబాటులో ఉన్నాయన్నారు.
సొసైటీలో కానీ ఏఆర్ఎస్కేలలో కానీ కానీ జీలుగ విత్తనాలు సబ్సిడీ రూపంలో దాదాపు
రైతులు నష్టపోవద్దు, అధిక దిగుబడినిచ్చే విత్తనాలంటూ చేసే ప్రచారాన్ని రైతులు నమ్మవద్దని విఘ్నేష్ తెలిపారు.
ఉంటాయి. మన ఖిలా వరంగల్ మండలానికి గాను నాలుగు వేల యాభై ఆరు జీలుగ ప్యాకెట్ల
జిల్లాలో గత ఏడాది ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల ఎకరాలలో పత్తి సాగు చేయగా ఈ ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఎకరాలలో పత్తి సాగు చేస్తున్నారని అన్నారు.
ఎప్పుడు యూఎస్ఎస్డిఎస్ అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా రైతులు
ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కృష్ణారెడ్డి, సారంగం తదితర అధికారులు పాల్గొన్నారు.
రైతులను ఆదుకోవచ్చు. ఎకరాలకు ఒక ముప్పై కిలోల బస్తా ఉన్నది. ముప్పై కిలోల బస్తా కేజీ చొప్పున తొంభై రూపాయలు పడతా ఉన్నది ఫుల్ కాస్ట్.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
రైతుకు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీపై అందించడం జరుగుతూ ఉన్నది. అలాగే మనకు కావాల్సినంత స్టాకు మన సొసైటీలలో అందుబాటులో ఉన్నది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరియు పత్తి ప్యాకెట్ల విషయానికి వచ్చినట్లయితే మనకు వరంగల్ మార్కెట్లో ఇవాటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఐదు లక్షల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. రైతులు ఒకటే పత్తి రకాన్ని ఎంచుకోకుండా బీటీ టూ అనే రకంలో ఏ పత్తి వెరైటీ అయినా కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకే రకమైన దిగుబడినిచ్చే రకాలే ఉన్నాయి మనకు మార్కెట్లో. రైతులు ఒక పత్తి వెంటనే పడకూడదని కోరుకుంటూ, ఎక్కడ ఏదైనా సమస్య వచ్చినా కూడా అధిక రేట్లకు ఎవరైనా అమ్మినా లేదా పత్తి ప్యాకెట్లు బ్లాక్ మార్కెటింగ్ చేసినా కూడా వెంటనే మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.